బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ముఖ్యమంత్రి జగన్ పై దాడికేసులో పోలీసుల అదుపులో మరో యువకుడున్నాడు. దుర్గారావు అని ఆ వ్యక్తి పేరు తెలుస్తోంది. ఇప్పటికే పోలీసుల అదుపులో ఉన్నాడు. వడ్డెర కాలనీకి చెందిన సతీష్, మరో 5 యువకుల్ని కూడా పోలీసులు విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. దుర్గారావు, సతీష్ వీరిద్దరూ కలిసి దాడి చేశారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి క్రాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, ఈ దుర్గారావు ఎవరు, సతీష్ ఎవరు, వీళ్లే దాడి చేసినట్లుగా ఒప్పుకున్నారా? పోలీసులు ఏం చెప్తున్నారు?
సీఎం జగన్ పై దాడికి సంబంధించి ఇప్పటికే వడ్డెర కాలనీకి చెందిన పలువురిని పోలీసులు ఎంక్వైరీ చేయడం జరిగింది. అందులో కీలకంగా మనం చూసుకుంటే కనుక దుర్గారావుతో పాటు సతీష్ అనే ఇద్దరు యువకుల్ని అదుపులోకి తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఇప్పటికే సతీష్ పైన కేసు నమోదు చేయగా దుర్గారావు అనే వ్యక్తిని రాత్రి అదుపులోకి తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. వీళ్ళిద్దరూ కూడా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు. ఇక దుర్గారావు అనే అతనికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. సో వాళ్ళు ఏ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కి చెందిన వాళ్ళు, ఈ దాడికి సంబంధించి వీరికి ఉన్నటువంటి దానికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఇక సతీష్ అనే వ్యక్తి ఇప్పటికే పోలీసు విచారణలో స్వయంగా అతనే రాయితో దాడి చేసినట్టుగా కూడా ఒప్పుకున్నట్టు పోలీసులు చెప్తున్న నేపథ్యంలో తల్లిదండ్రులు కూడా అదే విషయాన్ని కన్వే చేశారు. సో తల్లిదండ్రులకు సంబంధించి కూడా ఇప్పటికే కేసు నమోదు చేశారు. మా అబ్బాయిని పిల్లల జైలుకు పంపిస్తానని చెప్పారు, కానీ ఎలాంటి ఎవిడెన్స్ చూపించలేదని తల్లిదండ్రులు చెప్తున్నప్పటికీ కూడా పోలీసుల నుంచి ఇప్పటి వరకు అయితే ఎలాంటి అధికారిక ప్రకటన రాకపోయినప్పటికీ కూడా ఈ వడ్డెర కాలనీకి చెందినటువంటి మొత్తం ఇద్దరి పైన ముఖ్యంగా వీళ్ళిద్దరే దాడి చేసినట్టు కూడా అనుమానిస్తున్నారు. ఇక దుర్గారావు అనే అతను పొలిటికల్ యాక్టివ్ గా ఉన్నారు. పొలిటికల్ గా యాక్టివ్ గా ఉన్న నేపథ్యంలో దాడి జరిగిన రోజు సాయంత్రం మొత్తం వీళ్ళందరూ కలిసి ఒక ప్రదేశానికి వెళ్ళినట్టుగా కూడా ఒక ప్రముఖ వ్యక్తికి కూడా చూపించినట్టుగా కూడా పోలీసుల నుంచి మనకు సమాచారం అందుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఇక దాడి జరిగిన దానికి సంబంధించి వీళ్ళకి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి అండ్ అలాగే దాడికి కారణాలు ఏంటి, అసలు ఆ దాడి చేసిన దానికి సంబంధించి కూడా మొత్తం సీన్ రీకన్స్ట్రక్ట్ చేసేటటువంటి పనిలో పడ్డారు. సో వీరికి సంబంధించి పూర్తి